ఈ విజువల్స్ చూడండి. ఈ హీరో తెలుసుగా, thalapathy vijay. ఓ అభిమాని చూడండి, vijay బొగ్గలు గిల్లేశారు. మరో అభిమాని vijay ఇబ్బంది పడేలా భుజం పట్టి లాగి మీద చేయి వేసుకున్నారు. ఇది చూడండి, అంత జనాల్లో ఈ అమ్మాయి కేవలం vijayతో సెల్ఫీ దిగాలనే వచ్చింది. వీళ్ళందరూ ఎవరు అనేగా తమిళనాడు వరద బాధితులు, అంతకు మించి vijayకి అభిమానులు. ఇటీవలే తమిళనాడులోని తూత్తుకుడి, nellai, Tirunelveli ప్రాంతాల్లో ఏర్పడిన భారీ వరదలకు చాలామంది ప్రజలు నష్టపోయారు. తినడానికి తిండి లేక ఉండడానికి ఇల్లు కోల్పోయిన బాధితులకు thalapathy vijay అండగా నిలబడ్డారు. తనకు తోచినంత సాయం కింద నిత్యావసరాలు, ఇల్లు కోల్పోయిన వాళ్లకు కొత్త ఇల్లు కట్టుకునేందుకు ఆర్థిక సాయం అందించారు. vijayకి తమిళనాడులో ఎంతటి అభిమాన బలం ఉందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అందుకే ఆయన పెద్దగా బయటకు కూడా రారు. అయినా అంతటి వరద ప్రభావిత ప్రాంతాల్లో vijay పర్యటించారు. nellaiలో అభిమానులను ఒక చోటకి రమ్మని అక్కడికి స్వయంగా వెళ్ళి వాళ్లకు సాయం అందించారు. ఇందులో కొంతమంది చేష్టలు అతిగా ఉండొచ్చు, కొంతమందికి నిజంగా vijay అంటే అంతటి అభిమానం, ఆరాధనా భావం ఉండొచ్చు. కానీ vijay అంత ఇబ్బందిలోనూ అక్కడే నిలబడి చేసిన సాయానికి సోషల్ మీడియాలో ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఊరికే అయిపోరుగా తలపతి అంటూ ఈ వీడియోలను వైరల్ చేస్తున్నారు ఆయన ఫ్యాన్స్.